Hi guys, welcome back to our channel. ఈరోజు మనం సోయా చక్కీస్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటి కోసం ముందుగా ఒక కప్పు meal maker తీసుకొని వాటిని ఒక పావు గ్లాస్ వాటర్ పోసి అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు మూడు ఎల్లుల్లి రెబ్బలు, తాలింపు దినుసులు వేసుకొని అలాగే కొంచెం ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మీల్ మేకర్స్ని బాగా గట్టిగా పిండుకోవాలి, వాటర్ అనేది ఉంచకుండా. ఉల్లిపాయల్లో కొంచెం పసుపు మరియు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా ఉంచుకున్న తర్వాత మనం ఏవైతే meal maker ఉన్నాయో వాటిని ఈ విధంగా చాలా గట్టిగా పిండుకోవాలి. వాటర్ కంటెంట్ అనేది చాలా తక్కువగా ఉండేటట్టు చూసుకొని, అసలు లేకపోయినా ఇంకా మంచిది. బాగా పిండుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనం ఉడకబెట్టుకొని బాగా పిండిన మీల్ మేకర్లు ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత వీటిలో నుండి వాటర్ కంటెంట్ అనేది అసలు లేకుండా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా వాటర్ కంటెంట్ మొత్తం పోయిన తర్వాత కర్రీకి సరిపడా కారం యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ధనియాల పౌడరు మరియు ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సోయాబీన్స్లో చాలా అధిక మొత్తంలో ప్రోటీన్స్ మరియు ఇతర పోషకాలు ఉండడం వల్ల డైట్ చేసే వాళ్ళకి ఇది చాలా మంచిది. చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. చాలా ఈజీగా బరువు తగ్గుతారు. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. అంతే, పైన కొంచెం కొత్తిమీర జల్లుకుంటే అయిపోయింది. ఎంతో రుచికరమైన meal maker fry ready అయింది. ఇది అన్నంలోకి సాంబార్ వేసుకొని లేదా రసంతో కలుపుకొని కాంబినేషన్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.